Welcome to TG24TV. నేను మీ దివ్య. మహాశివరాత్రి సందర్భంగా చింతలపూడి మండల వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఓం నమ శివాయ నామస్మరణతో భక్తులు శివయ్యను దర్శించుకుంటున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచి శివాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. చింతలపూడి వేగిలి లింగేశ్వర ఆలయాల వద్ద తెల్లవారుజాము నుంచి ఆలయంలో విశేష అభిషేకాలు, పూజలు కొనసాగుతున్నాయి. స్వామివారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఆలయాల నిర్వాహకులు భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేశారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమః శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పరాయిష్టపుత్రాభ్యాం నగేంద్ర కన్యాభిషేకనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ సూర్యదుర్గా పార్వతీ సమేత శ్రీ వేగిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది. స్వామివారు పూర్వకాలంలో వేంగి చాళుక్యులు అనేటువంటి యొక్క రాజుల యొక్క కాలంలో ఆ రాజులు నిర్మించినటువంటి దేవాలయాల్లో ఇది ఒక శివాలయం. ఈ శివాలయం వేంగిరాజుల కాలం సుమారు క్రీస్తు శకం 4వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం వరకు వారు పరిపాలించినట్టుగా చరిత్ర ఆధారాలు ఉన్నాయి. వారి యొక్క రాజధాని కూడా మన పెద్దవేగి, మనకి ఏలూరు దగ్గర ఉన్నటువంటి పెద్దవేగి క్షేత్రం. అయితే ఆ కాలంలో ఇప్పటికీ కూడా అక్కడ పురావస్తు శాఖ వారు చాలా విషయాలు అక్కడి నుంచి సేకరించి తెలియజేస్తున్నారు. ఈ విధంగా అప్పుడు రాజులు నిర్మించినటువంటి దేవాలయాల్లో ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటూ స్థిరంగా నిలబడినటువంటి దేవాలయాల్లో ముఖ్యంగా ఈ దేవాలయం చాలా విశేషం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఆ పూజలు ఇక్కడ ఆగినట్టు కానీ దేవాలయంలో ఎటువంటి యొక్క ఇది కూడా జరిగినట్టు లేదు.
శిథిలావస్థకు రావడం కానీ జరగలేదు. ఈ యొక్క దేవాలయం యొక్క జీర్ణోద్ధరణ జరిగి కూడా సుమారు సుమారు 700 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఒక శాసనం ఒకటి ఉంది మన పూర్వం గుడి మీద, అది ఒకటే ఆధారంగా ఉంది తప్పితే మిగతా ఏవి కూడా ఆధారాలు కనిపించట్లేదు. దీనికి సంబంధించినటువంటి పూర్వం రోజుల్లో మరి మద్రాసు లైబ్రరీలో ఉండేవని చెప్పి అనేవారు. ఆ కాలంలో బ్రిటిష్ వారు సేకరించినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత నుంచి మనకి ఇక్కడ ఎక్కువగా సమాచారం లేదు. దీనికి పూర్వం ఆమంచి వారు వంశ వ్యాపారం పర్య ధర్మ అర్చకులుగా ఉండేవారు. వారి కాలం తర్వాత చెన్నావశ విశ్వనాథ శర్మ గారు 30 సంవత్సరం వరకు కూడా వారు అర్చకులుగా ఉండి ఈ గుడి అభ్యున్నతికి చాలా విశేషంగా కృషి చేశారు. వారి అనంతరం వారి శిష్యులుగా మేము ఈ గుడికి వచ్చాము. ఈ గుడిలో స్వామివారి యొక్క అర్చనలన్నీ కూడా మేము దాదాపు 10-15 సంవత్సరాలు బట్టి వారి శిష్యత్వంలో ఉండి ఇక్కడ అర్చన చేసుకుంటూ వస్తున్నాము. స్వామివారు చాలా మహిమాన్వితమైనటువంటి దేవుడు. అమ్మవారు సూర్యదుర్గా కూడా విశేషమైనటువంటి అమ్మవారు. అట్లాగే గణపతి గాని, స్వామివారు గాని, పార్వతీ అమ్మవారు గాని ఈ యొక్క దేవతలందరూ కూడా భక్తులందరినీ కూడా సదా కాపాడుతూ వాళ్ళ యొక్క కోరికలు తీరుస్తూ చాలా విశేషమైనటువంటి యొక్క అనుగ్రహాన్ని ప్రదర్శిస్తున్నారు ఇక్కడ.
కొన్ని వేల సంవత్సరాల నుంచి పేరు పొందింది. ఒకప్పుడు చింతలపూడి మండలం మొత్తం మీద ఇదే ప్రసిద్ధి దేవాలయం. దీంట్లో నందీశ్వరుడు ఇప్పటివరకు నాకు తెలిసినంతలో అంత శిల్ప కళ ఉన్న నందీశ్వరుడు ఎక్కడా లేవు. ఈ నందీశ్వరుడికి గొలుసులు కానీ ఇవి కానీ చాలా పురాతనమైన నందీశ్వరుడు. ఈ శివాలయానికి రోజు సుమారు వందల మీద భక్తులు వస్తారు. ఇవాళ శివరాత్రి నాడు సుమారు వేల మీదే భక్తులు వస్తారు. ఈ శివాలయానికి సంబంధించిన లోగడ చేసిన మా కుటుంబం కూడా చాలా దీనికి ట్రస్ట్ బోర్డుగా చేశారు. ఈ శివాలయానికి సంబంధించిన బంగారం వెండి సామాన్ చాలా మా దగ్గరే ఉండేది. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఈ శివాలయానికి చాలా పురాతనమైన చరిత్ర కలదు.